డాడీ
ఏనానా స్కూల్ అయిపోయిందారా?
అయిపోయింది డాడీ. ఒకసారి ఫోన్ అవ్వ, గేమ్ ఆడుకుంటా.
ఇప్పుడు కాదు నాన్న, నువ్వు వెళ్ళి స్నానం చేసిన తర్వాత ఆడుతుంది కానీ.
ఒక గేమే ఆడుతాను.
సరే, ఒక గేమ్ ఆడి తర్వాత ఫ్రెష్ అవ్వాలి వెంటనే, సరేనా?
Okay daddy.
నేను ఇప్పుడే వస్తా, ఆడుకుంటా ఉన్నా.
సరే daddy. Left, right right there, see back side, shoot shoot shoot, left side.
No right. Shoot shoot shoot. Chintu, నువ్వు గేమ్ బాగా ఆడుతున్నావు. నా దగ్గర ఇంకా మంచి గేమ్ ఉంది. నీకు ఒక ఏపీకే ఫైల్ పెడతాను, దాన్ని ఇన్స్టాల్ చెయ్యి, మనం ఆడుకుందాం.
Okay. Rocky uncle ఏదో మంచి గేమ్ పంపించారు కదా, దాన్ని ఇన్స్టాల్ చేసుకుని ఆడదాం. ఏంటి ఏదో మెసేజ్ వచ్చింది, డాడీకి చూపిద్దాం. డాడీ, నీకు ఏదో మెసేజ్ వచ్చింది.
ఏం మెసేజ్ వచ్చిందన్న? ఏం చింటూ, ఏంటి ఇరవై వేలు కట్టేనట్టు మెసేజ్ వచ్చింది, ఏం చేసావు?
రాకీ అంకుల్ ఏపీకేలో మంచి గేమ్ పంపించా అంటే ఇన్స్టాల్ చేసి ఆడుతున్నాను డాడీ.
ఈ రాఖీ అంకిల్ ఎవరు చింటూ?
ఫ్రీ ఫైర్ గేమ్లో పరిచయం అయ్యాడు డాడీ.
అవునా, ఇప్పుడు ఏం చేయాలి? ఆగు, నా ఫ్రెండ్ పోలీస్ ఆయన ఉన్నాడు, ఆయన చేసి కనుక్కుందాం ఏమైందో. Hello sir,
Vinod గారు చెప్పండి.
మా వాడు ఏపీకే ఫైల్ ఇన్స్టాల్ చేసి గేమ్ ఆడాడు సార్, ఇరవై వేలు కట్ అయినట్టు మెసేజ్ వచ్చింది సార్.
ఏపీకే ఫైలా? అలాంటి ఏపీకే ఫైల్స్ ఫోన్లో ఇన్స్టాల్ చేయకూడదండి. అవి సైబర్ నేరగాళ్ళు పంపించి ఉండొచ్చు.
అవునా సార్, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
మీరు ఒక పని చేయండి, cyber cell one nine three zero call చేసి కంప్లైంట్ ఇవ్వండి. మీ డబ్బులు మీకు వెనక్కి వచ్చే అవకాశం ఉంది.
అలాగే సార్, ఇప్పుడే నేను one nine three zero call చేస్తాను.